శ్రీ గురుభ్యో నమః. అందరికీ వందనం. ఈ రెండు ఆలయాలు ఎంతో కాలం బట్టి, అంటే సుమారు రెండు దశాబ్దాల కాలం క్రితం వీటి గురించి నేను విన్నప్పుడు వెళ్దామన్న ప్రయత్నం మొన్న ఫిబ్రవరి వరకు ఫలించలేదు. అందరూ అంటూ ఉంటారు కొన్ని క్షేత్రాలకి, ముఖ్యంగా తిరువణ్ణామలై, అదే అరుణాచలం లాంటి ప్రదేశాలకు వెళ్ళాలి అంటే అక్కడి నుంచి పిలుపు రావాలి. అక్కడికే కాదు, ఏ క్షేత్రానికి మనం వెళ్ళాలన్నా కూడా మనకి సరైన అవకాశం ఆ భగవంతుడే మనకి అనుగ్రహిస్తాడు అన్నది ఈ విషయంలో కూడా రుజువైంది. ఎక్కడెక్కడో దూర సుదూర ప్రాంతాల్లో ఉన్న అనుకోకుండా అద్భుత ఆలయాన్ని చూసే అవకాశం దక్కింది నాకు. కానీ గత ఇరవై సంవత్సరాలుగా లెక్కలేనన్ని సార్లు కర్నూలు, అనంతపురం, కడప వెళ్ళున్నాను. కానీ ఈ రెండు ఆలయాల్ని సందర్శించే భాగ్యం మాత్రం నాకు దక్కలేదు. అంటే అదే ఘటన అంటారు కదా, అది భగవంతుడి అనుగ్రహం లేకుండా మనం ఏ పని చేయలేమంటారు కదా. ఎందుకంటే ఈ ఆలయాల గురించి ఇంతలాగా నేను చెప్తున్నాను. ఒక రకంగా చెప్పాలంటే మనం కర్ణాటకలోను లేకపోతే తమిళనాడులోను చాలా గొప్ప గొప్ప ఆలయాలు ఉన్నాయి. బృహదీశ్వర ఆలయం, మహది మదురై మీనాక్షి అమ్మవారి ఆలయం, అట్లే ఇంకా మన కుంభకోణం ఆలయాలు, ఇలా ఎన్నో ఆలయాల గురించి మనం చెప్తూ ఉంటాం, అద్భుతంగా ఉంటాయంటాం. అట్లే హంపి హంపి ఆలయాలు, అట్లే బాదామి చాళుక్యులు నిర్మించిన గొప్ప గొప్ప ఆలయాలు, తర్వాత హోయసల రాజులు నిర్మించినటువంటి గొప్ప అద్భుతమైన శిల్పకళా నిర్మాణాలతో ఉన్నటువంటి ఆలయాలు కర్ణాటకలో కూడా లెక్కలేని ఉన్నాయి. మనకి చాలా పరిచయం తక్కువ, కానీ అక్కడ చాలా అద్భుతంగా ఉన్నాయి. కానీ ఈ రెండు ఆలయాలు మన రాష్ట్రంలో ఉండటం మన గొప్పతనం. ఇలాంటిదే ఒక చిన్న ఆలయం ఒకటి, చాలా చిన్న ఆలయం కానీ అది చాలా పురాతనమైనది. మన బాపట్ల పక్కన ఉన్న చెరుకూరు అనే ఊళ్ళో ఉంది. దాంట్లో త్రివిక్రమ స్వామి కొలువై ఉంటాడు. అక్కడ కూడా గర్భాలయం వరకు చాలా అద్భుతంగా ఉంటుంది. గర్భాలయం గర్భాలయం వెలుపల గోడల మీద చాలా చి రాతిని ఇంతలాగా మలచచ్చా అని ఆశ్చర్యం కల్పించే విధంగా గొప్ప గొప్ప శిల్పాలు. త్రివిక్రమాలయం అది చెరుకూరు అని బాపట్లకు ఒక పదిహేను కిలోమీటర్ల దూరం ఉంది. అదే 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 ఊర్లో మనకు అగస్త్య మహర్షి ప్రతిష్ఠించిన అగస్త్యేశ్వర స్వామి ఆలయం కూడా ఉంది. చాలా చిత్రం. కానీ ఈ రెండు ఆలయాలు చెప్పాను కదా, కడప, కర్నూలు, అనంతపూర్ చాలాసార్లు వెళ్ళున్నాను, కానీ వీటిని దర్శించుకునే భాగ్యం దక్కలేదు. మొన్న ఫిబ్రవరి నెల నెలాఖరులో అనుకోకుండా అనంతపూర్ వెళ్ళినప్పుడు అనుకోకుండా అవకాశం దొరికి ఉదయాన్నే వెళ్ళి మా సహోద్యోగి సుధీర్, ఆయన సొంత ఊరు తాడిపత్రి, అతను రండి సార్ చూద్దామంటే వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చాను. చాలా గొప్ప అనుభూతి. ఆ రెండు ఆలయాలు కూడా అద్భుతం అనాలా, పరమాద్భుతం అనాలా, లేకపోతే భగవంతుని పట్ల భక్తి అనాలా, ప్రజల పట్ల అభిమానం అంటే ప్రజలకి పామరుల దగ్గర నుంచి పండితుల దాకా మన పురాణాలని శిల్పరూపంలో చూపించడం వల్ల వారిలో పురాణాల పట్ల ఆసక్తి, పురాణాల పట్ల ఒక అవగాహన కలుగుతుందన్న ఒక అభిమానంతో నిర్మించారా, లేకపోతే నేర్పరులైన శిల్పులకు ప్రోత్సాహం ఇవ్వటం కోసం నిర్మించారా, లేకపోతే తమ పేరు చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోవాలన్న కోరికతో నిర్మించారా, లేదా దేవదేవుని పట్ల సంపూర్ణ శరణాగతితో నిర్మించారా, ఇవన్నీ కూడా ఒక కొంత విశ్లేషాత్మక దృష్టితో చూస్తే కనుక తట్టే ప్రశ్నలు. కానీ సామాన్య సందర్శకులు సందర్శకులు మాత్రం చాలా గొప్పగా ఉంది, ఎవరు కట్టారు, ఎలా కట్టారు ఆ రోజుల్లో అంటారు అంతే. అయినా సందర్శించిన ప్రతి ఒక్కరి ప్రశంసలు పొందగలిగే అద్భుత నిర్మాణాలు ఈ రెండు కూడా. ఇంత చెప్తుంది దేని గురించో తెలుసా మీకు? చాలామంది వినే ఉంటారు, చాలామంది వెళ్ళుంటారు, కానీ సరైన అవగాహన ఉండుండకపోవచ్చు కొంతమందికి. ఈ రెండు కూడా మన రాష్ట్రంలో అనంతపూర్ జిల్లాలోని తాడిపత్రి పట్టణంలో ఉన్నటువంటి రెండు ఆలయాలు. చాలా అద్భుతమైన ఆలయాలు ఈ రెండు చెప్పాలి అంటే. ఒకటి చింతల శ్రీ వెంకటరమణమూర్తి ఆలయం అయితే, రెండోది శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి ఆలయం. రెండు కూడా ఒక కిలోమీటర్ దూరంలోనే పక్కపక్కనే ఉంటాయి, ఒకే ఊరిలో. రెండింటికి రెండు పోటా పోటీగా నిర్మించినట్టుగా ఉంటాయి. కాకపోతే వాటి మధ్య కొంత ఒక ముప్పై నలభై సంవత్సరాల వ్యత్యాసం ఉంది నిర్మా నిర్మాణంలో కూడా. కానీ మొట్టమొదటి నిర్మించింది మాత్రం చింతల వెంకటరమణమూర్తి ఆలయం. ఈ ఒకప్పుడు ఈ ప్రాంతం అంతా విజయనగర రాజుల పాలనలో ఉండేదంట. ఈ రాజులు ఈ ప్రాంతాన్ని లో అంటే పక్కన ఉన్నటువంటి గండికోటలో ఒక కోటను పెట్టుకొని రాజకీయంగా సహజంగా అంటే రాజ్యాన్ని పటిష్టం చేయడం కోసం రకరకాల ప్రాంతాల్లో కోటలు ఇవన్నీ నిర్మిస్తూ ఉంటారు కదా. అలా ఒక కోటని గండికోట దగ్గర నిర్మించి దానికి పెమ్మసాని వంశం వారిని ఇక్కడ మండలాధీశులుగా నిర్మించారంట. అంతకన్నా ముందు చెప్పాలి అంటే ఈ విజయనగర రాజులకి విద్యారణ్య స్వామి తెలుసు కదా మనకి. అసలు హం హంపి విజయనగర సామ్రాజ్యం స్థాపించడానికి ముఖ్య కారణం విద్యారణ్య స్వామి. ఆయన ఈ ప్రాంతాన్ని అంటే ఇది పెన్నా తీరంలో ఉన్న ఈ ప్రాంతాన్ని ఒక బ్రాహ్మణుడికి దానం కింద ఇచ్చాడంట, రాజుల చేత ఇప్పించారు. అదంతా తాటి తోపులు చింత తోపులతో నిండి ఉండే ప్రదేశం అంట. ఈయన ఒక్కడు వెళ్ళి ఆ బ్రాహ్మడు అక్కడ ఒక చిన్న గుడిసేసుకొని అక్కడ చిన్నగా పెన్ పెన్నా అన్నది పక్కనే ప్రవహిస్తుంది కాబట్టి ఖాయంగా కొద్దో గొప్ప సారవంతమైన భూములు అయి ఉంటాయి కాబట్టి అక్కడ ఆయన వ్యవసాయం అది చేసుకుంటూ అక్కడ చిన్న ఆలయాన్ని నిర్మించుకొని స్వామివారు చేసి సేవ చేసుకుంటూ బతుకుతుండేవాడు. కాలక్రమంలో చిన్నగా అక్కడ ఒక గ్రామం ఏర్పడింది. అనంతర కాలంలో పెమ్మసాని వారు ఎప్పుడైతే గండికోట సంస్థానానికి మండలాధీశులుగా వచ్చారో వారు దీనిని తాడిపత్రి అని పేరు మార్చారు. అప్పటికి ఇది కొంత ఒక మాదిరి పట్టణంగా మారింది.
సుమారు పదహారు పదహారో శతాబ్ద కాలం మొదట్లో, ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, చాలా గొప్పగా చాలా ఎక్కువగా ఇవన్నీ ఉన్నాయని చెప్పేసి అని మనకి అక్కడ తాడి చెట్లు, చింత చెట్లు ఉన్నాయనుకున్నారు. ఒకరోజు ఒక పెద్ద చింత చెట్టు ఉన్నట్టుండి నిట్ట నిలువుగా చీలిపోయిందిట. చెట్టు చీలిపోతే దాని మధ్యలో ఆశ్చర్య జనాంతా వెళ్ళి చూస్తే దాని మధ్యలో అత్యద్భుతమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి విగ్రహం కనపడిందిట. ప్రజలంతా ఆశ్చర్యపోయారు, ఏంటి చింత చెట్టు ఎన్నో సంవత్సరాలు బట్టి ఇక్కడ చూస్తున్నాం, దీంట్లో ఏం కనపడలేదు. కానీ చీలిపోయిన మరుక్షణం అక్కడే ఒక దివ్యమంగళ రూపం, కలియుగ వరదుడి దివ్యమంగళ రూపం తెలుసు కదా మనకి. తిరుమలలోనే కాదు, అనేక ఊళ్ళలో మనం అనేక ఆలయాల్లో మనం వెంకటేశ్వర స్వామి విగ్రహాలు చూస్తున్నాం. ఎక్కడికి పోయినా కూడా అదే అద్భుతమైన భావన, అదే అదే అలాంటి భావనే ఆ రోజు ప పదహారవ శతాబ్ద కాలంలో భక్తులకు కూడా, అక్కడ ఉన్న ప్రజలకు కూడా కలిగింది. వారంతా పోయి మండలాధీశుడు కబురు అందించారు. అప్పుడు పెమ్మసాని తిమ్మనాయుడు ఆ ప్రాంతానికి మండలాధీశుడు. ఆయన వచ్చి చూసి స్వామివారికి పూజలు గట్రా చేసి చక్రవర్తి కబురు పంపించాడు, ఇట్లా అయింది, దీనికి ఒక ఆలయం నిర్మిద్దాం అనుకుంటున్నాను. ఆయన చక్రవర్తి కూడా ఆలయం నిర్మించమని చెప్పేసి అని అనుమతి ఇవ్వడంతో ఆలయం నిర్మించడం మొదలుపెట్టారు. చింత చెట్టులో కనిపించిన స్వామిని మొదట్లో చింతల తిరువెంగళనాథుడు అని పిలిచేవారట. తిరువెంగళనాథుడు అంటే తిరుపతి వెంకటేశ్వర స్వామి, ఇంకెవరు. కానీ కాల కాలక్రమంలో ఆ పేరు కాస్త చింతల వెంకటరమణగా మారింది. చింతల అనేది ఎందుకు వచ్చిందంటే చింత చెట్టులో ఆయన సాక్షాత్కరించడంతో. కానీ కాలక్రమంలో ఆ చింతల అన్న పదం కూడా ఆయన ప్ర భక్తుల చింతలను, అంటే మనకు మనకు కలిగే కష్ట నష్టాలని తొలగించేవాడి అన్న అర్థంలో మారిపోయి స్వామివారిని శ్రీ చింతల వెంకటరమణమూర్తి లేదా చింతల వెంకటరమణ స్వామి అని పిలవటం మొదలుపెట్టారు. గర్భాలయంలో స్వామివారు సహజంగా వైష్ణవాలయాల్లో ఉండే అలంకరణ సామాన్యమైన అలంకరణ ఉండదు, అది మనందరికీ తెలుసు. చాలా అద్భుతమైన అలంకరణ ఉంటుంది. ఆ అలంకరణతో స్వామివారు దివ్యమంగళంగా కనపడతారు మనకి అక్కడ. దివ్యమంగళ రూపం స్వామివారి రకం చెప్పాలి అంటే. ఇంకొక విశేషం ఏంటంటే, ఎప్పుడైతే పెమ్మసాని తిమ్మనాయుడు ఇక్కడ ఆలయం నిర్మిద్దామనుకుంటున్నారో శిల్పులు అందరూ కావాలి కదా. నేర్పరులైన శిల్పులను ఎక్కడి నుంచి పిలిపించాలంటే ఆ రోజుల్లో హంపీలో రకరకాల నిర్మాణాలు జరుగుతున్నాయి. అందులో ఒకటి ప్రసిద్ధ విజయ విఠల ఆలయం. అక్కడే ఈ మనం సంగీత స్తంభాలు, మ్యూజికల్ పిల్లర్స్ అంటాం కదా, ఆ ఆలయాల్లో ఉన్నాయి. అవి స్వయంగా చూడొచ్చు మనం వెళ్ళినప్పుడు కూడా. ఇప్పుడు కొంత దూరం పెట్టారు కానీ ఇప్పటికే అవకాశం దొరికితే ముట్టుకుంటే వాటిలో సప్తస్వరాలు వినిపిస్తాయి. ఆ ఆలయ నిర్మాణం జరుగుతుంది హంపీలో. అక్కడి నుంచి కొంతమంది శిల్పులను ఇక్కడ రప్పించారు. రప్పించడం వలన ఏమైందంటే అక్కడ ఆలయం నిర్మిస్తున్న పద్ధతిలో అందులో విజయ విఠల ఆలయంలో ఇంకొక గొప్పతనం కూడా ఉంది. అక్కడ రాతి రథం కనపడుతుంది. చాలామంది హంపి వెళ్ళిన వాళ్ళు లేకపోతే రకరకాలుగా పుస్తకాలు చదివిన వాళ్ళకి చూస్తే కనుక అక్కడ రాతి రథం కనపడుతుంది. చాలా అద్భుతమైన నిర్మాణం అది. దాన్ని చెక్కిన శిల్పులు ఏకరాతి మీద అంత గొప్పగా మలచడం అంటే సామాన్యమైన విషయం కాదు. అక్కడ అలాంటి అలాంటి కొన్ని నిర్మాణాలు ఇక్కడ కూడా కనపడతాయి మనకి. ఇది సుమారుగా పదహారో శతాబ్దం తొలి రోజుల్లో జరిగినటువంటి విషయం అన్నమాట. అప్పుడు శిల్పులు అక్కడి నుంచి రావటం మూలాన కొంత ఆ హంపి నిర్మాణ ప్రభావం కూడా ఈ శిల్పుల్లో ఉండటంతో కొన్ని పోలికలు కనిపిస్తాయి. దరిదాపుగా ఐదు ఎకరాల స్థలంలో ఉంటుంది ఈ ఆలయం. తూర్పున రాజగోపురం, రాజగోపురానికి వెలుపల అంటే మనం ప్రధాన అదే ఆలయం ప్రాంగణంలోకి వెళ్తానికి వన్నా ముందు కొంచెం దూరం నడవాల్సి ఉంటుంది. నడిచే చోట అక్కడ ఒక విజయస్తంభం, అక్కడ తులాభారం. సహజంగా విజయనగర రాజుల కాలంలో ఈ తులాభార స్థాలు పెడతాం. హంపీలో చూడొచ్చు, చాలా చోట్ల ఉన్నాయి. ఈ తులాభార ఉంటుంది అక్కడ. అది దాటి ప్రాంగణం ఈ రాజభో రాజగోపురం దగ్గరికి వెళ్తే ఐదు అంతస్తుల రాజగోపురం, అద్భుతమైనటువంటి నిర్మాణం. కింద భాగం అంతా రాతితో చెక్కడం మూలాన చక్కటి శిల్పాలు, బోల్డన్ని తెలుగు శాసనాలు కనపడతాయి. చాలా గొప్ప తెలుగు శాసనాలు. వాటిలో అన్నింటిలో కూడా ఈ రాజులు, రకరకాల రాజులు, నగర పెద్దలు, వారు వీరు ఆలయానికి ఇచ్చినటువంటి వీటివన్నీ గురించి కనపడతాయి. ప్రాంగణంలో ప్రవేశిస్తే ఒక రకమైనటువంటి అనుభూతి ఎలా కలుగుతుంది అంటే ఒక అద్భుత శిల్ప ప్రపంచంలోకి వెళ్ళినటువంటి అనుభూతి, చెప్పలేం ఇంత అని చెప్పి. పెద్ద పెద్ద విగ్రహాలు, మనుషులు కానివ్వండి, ఎలి అనే జంతువులు కానివ్వండి, రకరకాల దేవతామూర్తులు కానివ్వండి, నాట్యగత్తలు కానివ్వండి, ఏమన్నా కానివ్వండి, అలానే చిన్న చిన్న జీవాలు, అంటే చిన్నగా చెక్కిన శిల్పాలు, జీవాలంటే చిన్నగా చెప్పి చిన్నగా చెప్పిన ఏనుగులు, గుర్రాలు, వీటన్నిటి దగ్గర అట్నే పుష్పాలు, లతలు, ఇతర రూపాలు, ఇవన్నీ చూస్తే మనకి ఎంత అద్భుతంగా అబ్బురం కలుగుతుందిరా అంటే ఐదు ఐదు వందల సంవత్సరాల పైమాటి ఆలయం నిర్మించి. అప్పట్లో మనం మన లెక్క ప్రకారం చాలా పొదుపైనటువంటి వ్యవస్థ, పరికరాలు గట్రా ఉండుంటాయని చెప్పి. అలాంటి రోజుల్లోనే ఇంత అద్భుతంగా చెక్కారు అంటే అంత. ఇంకొక విశేషం, హంపీతో దీనికి సంబంధం ఉందని ఇప్పుడు చెప్పాను కదా ఇందాక, ఇప్పుడు ఇంకొకసారి చెప్తాను. ఇక్కడ ఆలయానికి మన గర్భాలయానికి వెలుపల గోడల మీద రామాయణాన్ని మొత్తం, రామాయణంలోని ముఖ్య ఘట్టాలు మొత్తాన్ని చాలా చక్కగా చెక్కారు. చాలా అద్భుతంగా చిన్న చిన్న రూపాల్లో చక్కగా చెక్కారు. అది అలాంటి ఆలయం ఒకటి హంపీలో ఉంది, హజార్ రామ ఆలయం అంటారు. అక్కడ కూడా వెలుపలి గోడల మీద పూర్తిగా రామాయణం మొత్తాన్ని చిన్న చిన్న రూపాల్లో చాలా అద్భుతంగా రాతి మీద వరుసలు వరుసలుగా చెక్కారు. ఒక సంఘటన తర్వాత ఒక సంఘటన, ఒక సంఘటన తర్వాత ఒక సంఘటన, చాలా చాలా గొప్పగా చెక్కారు. అలాంటి ఇక్కడ కనపడుతుంది. ఇంకొక విశేషం, ప్రాంగణంలో ప్రవేశించగానే మనకు ఒక బలిపీఠం కనపడుతుంది. బలిపీఠం దగ్గర బలిపీఠం సహజంగా బలిపీఠం దగ్గర పూజల వాటి సందర్భంలో అక్కడ ప్రసాదం అది వేసి పెడుతూ ఉంటారు. అక్కడ ఆ బలిపీఠం పైన ఒక తిరుగుతూ చక్కగా ఒక గ్రామ్ ఫోన్ రికార్డు మీద తిరిగే లాంటి తిరిగే పళ్ళెం లాంటిది ఒకటి ఉంది. ఆ పళ్ళెం మీద ఏదైనా ఒకప్పుడు ఒక విగ్రహం ఉండుండొచ్చు, పరాయి వాళ్ళ పాలనలో దాన్ని ఎరగొట్టుండొచ్చు వాళ్ళు. కానీ ఆ గొప్పతనాన్ని, శిల్పి చేసిన గొప్పతనాన్ని మాత్రం వాళ్ళు పాడు చేయలేకపోయారు. ఎట్లా అంటే ఆ చక్రం ఇప్పటికీ కూడా తిరుగుతూ ఉంటుంది. ఒక ప్రజల్లో ఆ తిరిగే చక్రం పట్ల, బలిపీఠం పైన తిరిగే చక్రం పైన ఒక నమ్మకం ఏర్పడిపోయింది. ఏంట్రా అంటే దాన్ని తిప్పితే మన అదృష్టం, మన కోరికైన కోరికలు నెరవేరుతాయని చెప్పేసి. ఆ తర్వాత ధ్వజస్తంభం, ఇందాక చెప్పిన రథం, రాతి రథం. హంపీలో విజయ విఠల ఆలయంలో రతి రథం కొంచెం ఆలయానికి దూరంగా ఉంటుంది, కానీ ఇక్కడ మాత్రం ఈ రాతి రథం ఆనుకొని ఉంటుంది ప్రధాన ఆలయానికి. అందులో గరుడ ఆళ్వార్ అంటే స్వామివారి వాహనమైనటువంటి గరుత్మంతుడు అందులో ఉంటాడు. అదేవిధంగా ఇంకా వెళ్తే లోపలికి అద్భుతం అద్భుతం అసలు ప్రతి ఒక్క ముఖమండపంలో నలభై స్తంభాలు ఉంటాయి. నలభై స్తంభాల మీద దశావతార రూపాలు కానివ్వండి, విష్ణు రూపాలు కానివ్వండి, ఎలి లాంటి చిత్ర విచిత్రమైన జంతువుల్ని కానివ్వండి, ఎంత గొప్పగా జీవం ఉట్టిపడేలా చెక్కారంటే అత్యంత సుందరంగా ఉంటాయి. రంగమండపం, అర్ధమండపం, గర్భాలయం వెలుపలి గోడలపైన ఇప్పుడే చెప్పాను కదా, రామాయణ భాగవత గాథలు చాలా గొప్పగా చెక్కారు. తరువాత ఒక చెప్పాలి అంటే ఇది ఒక వెలకట్టలేని శిల్ప భాండారం శ్రీ చింతల వెంకటరమణ స్వామి ఆలయం. ఇక్కడ ఒక తులసి కోట ఉంటుందండి చెన్నకేశవ స్వామి ఆలయం ఎదురుగా. ఆ తులసి కోట ఒక్కటి చాలు, ఏకశిల మీద ఎంత ఏకాగ్రతతో ఆ శిల్పులు తమ విద్యని పూర్తి స్థాయిలో ప్రదర్శించారంటే ఆ ఒక్క తులసి కోటను చూస్తే చాలు ఆలయ గొప్పతనం చెప్తానికి. నాలాంటి వాళ్ళు, నాలాంటి చిన్న చిన్న వాళ్ళు ఏంటి నా మనకి తెలిసిన ఆలయ చరిత్రలు కానీ ఆలయ శిల్ప నిర్మాణ విశేషాలు కానివ్వండి ఏమన్నా కానీ చాలా తక్కువ. మహానుభావుల దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళకి మొట్టమొదటి చెప్పినట్టుగా ఉంటాయి. ఇంకా ప్రాంగణంలో అమ్మవారు కూడా ఉంటారు విడిగా. అమ్మవారి ఇది కూడా చాలా గొప్పగా ఉంటుంది ఆలయం లోపల శిల్ప. చెప్పాను కదా, ప్రతి ఒక్క రాతిని ఎంత గొప్పగా మలిచారు అంటే చెప్పలేం అసలు. అంత గొప్పగా ఎంత ఏకాగ్రతతో పూర్తిగా మనసు లగ్నం చేసి శిల్పులు ఆ నిర్మాణాన్ని చేశారన్నది ఈ చింతల వెంకటరమణమూర్తి ఆలయంలో కనపడుతుంది. ప్రాంగణంలో విడిగా చెన్నకేశవ స్వామి ఆలయం కనపడుతుంది. అట్లానే శ్రీ రామానుజాచార్యులు వారు, శ్రీ వేదాంత దేశికులు, వీరిద్దరూ గొప్ప వైష్ణవ శ్రీ వైష్ణవ గురువులు, వీరి సన్నిధులు కూడా ఉంటాయి. అంజనా తనయుడు కూడా ఆంజనేయ స్వామి తప్పనిసరిగా ఉంటాడు, ఒక ప్రత్యేకుడు. ఇంకొక విశేషం ఏంటంటే ప్రాంగణంలో నాగ ప్రతిష్ఠ కనపడతాయి. సహజంగా ఈ నాగ ప్రతిష్టలు లేదా జంట నాగుల విగ్రహాలు ఇవన్నీ కూడా ఎక్కువ శివాలయంలో కనపడతాయి. కానీ ఇక్కడ కనపడటం ఒక గొప్ప విశేషంగా చెప్పాలి. ఇంకొకటి ఏంటంటే ప్రత్యేకత ప్రత్యేకత చూసి ఆడ కూర్చొని చూడాలి. అట్లా వెళ్ళాము, చూసాము, హర్రీ బర్రీగా ఏదో తిరిగాము, లోపలికి వెళ్ళాము, ఆహో అద్భుతం, ఆహా అద్భుతం అంటే కుదరదు. కనీసం ఒక రెండు గంటలన్నా ఆలయంలో మనం గడిపితేనే మనకి పూర్తిగా ఆలయ గురించి ఒక అవగాహన వస్తుంది. నిత్య పూజలు జరుగుతాయి ఈ ఆలయంలో అద్భుతంగాను. ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల దాకా సహజంగా ఎక్కడైనా ఉండేటట్టు, సాయంత్రం నాలుగు నాలుగున్నర నుంచి రాత్రి ఎనిమిదిన్నర వరకు స్వామివారి దర్శనం నిరంతరాయంగా చక్కగా దొరుకుతాయి. పూజలు, అర్చనలు, పూజలు, అర్చనలు, అలంకారాలు, ఆరగింపులు అన్నీ ఉంటాయి. శ్రీకృష్ణాష్టమి, శ్రీ శ్రీరామనవమి, తొలి ఏకాదశి, ముక్కోటి ఏకాదశి, అదేవిధంగా ధనుర్మాస పూజలు అన్నీ శ్రీ వైష్ణవ సంప్రదాయం ప్రకారం ఏవైతే నిర్ణయించారో ఆ పర్వదినాలు, అలాగే ఉగాది, ఇతర హిందూ పర్వదినాల్లో కూడా గొప్ప గొప్ప పూజలు, ప్రత్యేక దర్శనాలు ఇవన్నీ చాలా ఉంటాయి. అలానే ఆశ్వయుజ మాసం అంటే అక్టోబర్ నవంబర్లో ఆలయ బ్రహ్మోత్సవాలను చాలా ఘనంగా నిర్వహిస్తారు. ప్రస్తుతం ఈ ఆలయం పురావస్తు శాఖలో వారి ఆధ్వర్యంలో ఉన్నా కూడా ఎలాంటి ఇబ్బంది లేదు. నిత్య పూజలు అన్నీ చక్కగా జరుగుతున్నాయి. ఆలయ ఉత్సవాలన్నీ బ్రహ్మాండం జరుగుతున్నాయి. ముఖ్యంగా పురాతన ఆలయాలు సందర్శించాలి అంటే మాత్రం తప్పనిసరిగా ఈ ఆలయాన్ని చూడాల్సిందే. మన రాష్ట్రంలో కూడా ఇంత గొప్ప శిల్ప సంపదతో కూడినటువంటి ఆలయం ఉందా అన్న ఒక ఆలోచన మనకి తప్పనిసరిగా వస్తుంది. ఈ ఆలయం ఈ ఆలయం చూసిన తర్వాత అనుమానం కూడా నివృత్తి అయిపోతుంది. ఎస్, మన రాష్ట్రంలో కూడా చాలా గొప్ప గొప్ప ఆలయాలు ఉన్నాయి, మనమే వాటిని చూస్తాం లేదన్నటువంటి ఒక భావన కూడా మనలో పెరుగుతుంది. ఇంకా ఇంకా తర్వాత చెప్పాలి అంటే ఈ ఆలయం గురించి మొట్టమొదటి చెప్పాను కదా, ఇరవై సంవత్సరాల తర్వాత నేను మొన్న ఫిబ్రవరి నెలలో వెళ్ళినప్పుడు నాకు కలిగిన అనుభూతి మాత్రం చాలా వర్ణింపలేనిది. ఎందుకంటే కనీసం సుమారు రెండున్నర గంటల పైన నేను ఆలయంలో గడిపాను. నా సహోద్యోగి సుధీర్ తను చాలా ఆయన నాకు హెల్ప్ చేస్తున్నారు ఈ విషయంలో. ఆలయ పూజారులకి వాళ్ళకి నన్ను పరిచయం చేయటం, ఆలయ విషయాలు తెలుసుకోవడానికి అతను కూడా నాకు కృతజ్ఞతలు. ఈ వీడియోలో నేను కాకుండా చక్రం తిప్పుతూ కనపడేది అతనే. అతని సొంత ఊరు తాడిపత్రి. ఓకే, ఇంక ఇది అన్నీ కాకుండా ఇక్కడ తాడిపత్రిలో కూడా వసతి సౌకర్యాలు అవి ఉన్నాయి. ఆలయాలు గట్రా ఆలయాలు కానీ మిగతా ఆలయాలు చాలా ఉన్నాయి. అండ్ లాడ్జీలు గట్ అవి ఉన్నాయి. భోజన సదుపాయం కూడా దొరుకుతుంది. కానీ చాలా వరకు భక్తులు సమీపంలో ఉన్నటువంటి అనంతపూర్ నుంచి ఎక్కువ వస్తారు. ఎందుకంటే అనంతపూర్లో మంచి కొంచెం భక్తులకు కావాల్సినటువంటి కంఫర్ట్స్ అంటాం కదా మనం, సౌకర్యవంతమైనటువంటి వసతి, చక్కటి భోజనం అవి అనంతపూర్లో కూడా దొరుకుతాయి. అనంతపూర్ నుంచి సుమారు గంట గంటంబావు లోపల చక్కగా తాడిపత్రి చేరిపోవచ్చు. తాడిపత్రి బస్ స్టాండ్ నుంచి దగ్గర దగ్గర ఒక రెండు కిలోమీటర్ల దూరం లోపలే ఈ ఆలయం ఉంది. ఈ ఆలయం నుంచి ఒకటిన్నర కిలోమీటర్ లోపల శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి ఆలయం ఉంది. ఆ ఆలయం గురించి, ఆలయం కూడా చెప్పాలంటే అదొక అదొక అద్భుతం ఏమన్నా కానివ్వండి. ఈ ఆలయం గురించి మనం వచ్చే వీడియోలో చెప్ తెలుసుకుందాం. కానీ ఒక్కటి మాత్రం చెప్తాను, ఎవరైనా సరే అనంతపూర్ పరిసర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళైనా ఇంత మటుకు ఈ ఆలయం చూడని వారు, అనంతపురం, కడప, కర్నూలు వెళ్తున్న వారు తప్పనిసరిగా, ఎందుకంటే ఈ మూడు ఊళ్ళ నుంచి చక్కటి రహదారి మార్గం ఉంది తాడిపత్రి చేరుకోవటానికి, మరి తప్పనిసరిగా ఒక అద్భుత శిల్పకళా భాండారం అయినటువంటి ఈ చింతల వెంకటే వెంకటరమణమూర్తి ఆలయాన్ని మాత్రం తప్పనిసరిగా దర్శించుకుని రావాల్సిందిగా కోరుతున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ.